ఇక ఇప్పుడు రెడ్ల భాగవతం చూడరు ఎట్లుందో బీసీల దిందామని బీసీల పదవులు దొబ్బుదామని బీసీలకు ఉన్న రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేయడం కోసం దొంగ క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టించారు ఇది భూపాలపల్లి జిల్లాలో జరిగినటువంటి ఘటన కాటారం అనుకుంటా కాటారం మహాదేవర్ ఈ రెండు మండలాల్లో జరిగినటువంటి ఫేక్ సర్టిఫికెట్ల భాగవతం బట్టబయలైంది సర్పంచ్లు కూడా ఎనికారు ఇప్పుడు వీళ్ళు సర్పంచ్లు కూడా గెలిచిరు ఇప్పుడు రెడ్లు బీసీ లని సర్టిఫికేట్లు తెచ్చుకొని చేసినటువంటి దొంగతనం ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పుడు చెప్పండి రాడ్ కుట్టలేదు బీసీ లట్టినామని చెప్పి తెచ్చుకున్నారు ఇక ఇది చూడండి సమాచార హక్కు చట్టం ద్వారా ఇది బట్టబయలైంది క్యాస్ట్ సర్టిఫికేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ రిక్వెస్టింగ్ నాట్ టు అలౌ క్యాస్ట్ ఆఫ్ సురారం బొమ్మాపూర్ కుందూరుపల్లి మాదేవపూర్ మండల్ హెంట్ బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్పెషల్లీ రెడ్డి గాండ్లా ఇన్ ద లోకల్ బాడీ సెలెక్షన్ అండ్ క్యాన్సల్డ్ ఫర్ ఫర్ రిపోర్ట్ సబ్మిషన్ అని చెప్పి ఎవరు రామారావు తహసీల్దార్ జిల్లా కలెక్టర్ గారికి రాసిండు మాధవపూర్ రాసిండు జిల్లా కలెక్టర్ వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు ఎవరెవరు తీసుకున్నారు మెట్పల్లిలో ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన అప్లికేషన్ ఇది ఆయన రెడ్డి అయితే బీసీ బి సర్టిఫికేట్ తీసుకున్నాడు ఇక సురారంలో మడాక్ మన మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు శివకుమార్ అంటే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు నాగుల శివకుమార్ ఆ తర్వాత మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు సాయి చరణ్ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు వీళ్ళంతా ఓసీలు వీళ్ళంతా ఓసీలు దాదాపు ఇగో ఈ పదమూడు మంది పదమూడు మంది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్పంచ్ ఎలక్షన్ లో పోటీ చేసి ఇద్దరు గెలిచిరా ఇగో మోహన్ రెడ్డి మళ్ళీ ఏమంటారు బీసీలు బీసీలు అంతా మా కింద బతకాలే మా వాళ్ళ దాగి నువ్వు సర్పంచ్ అయితావు రాళ్ళది మా వాళ్ళ దీని సర్పంచ్ దొంగతనంగా బీసీ సర్టిఫికేట్ బీసీలకే ఉట్టిరా మీరు బీసీలకే కొట్టిరా మీరు ఇప్పుడు మా బీసీలకు రావాల్సినటువంటి పదవులను దొంగతనంగా ఇది ఇది ఎన్నికైనా అయిపోయింది అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ ఇప్పుడు ఒప్పుకుంటుంది చూడేమని వచ్చిందండి కాటారం మండల్ గుండ్రాపల్లి విలేజ్ తొట్లపల్లి సావిత్రి రెడ్డి కాలిన సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసి వేగొండలో తీసుకున్నట్టు మా దృష్టికి వచ్చింది ఫలి మా దృష్టికి రాగానే వెంటనే మేము దాన్ని వెరిఫై చేయడం జరిగిందండి మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసినట్టుగా ఉంది సిటిజన్ లాగిన్ అప్లై చేశారు సిటిజన్ లాగిన్ నుండి ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకుండా లేబర్ కార్డ్ ఎంటీ ఫామ్ అప్లోడ్ చేసి సర్టిఫికేట్ కోసం అప్లై చేశారు మా ఆఫీస్ లో ఎవరి ఇన్వాల్వ్ ఏంటో తెలియదండి ఇదైతే నా దృష్టిలో కూడా లేదు వేరే వాళ్ళు ఎవరు మా ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ రెడ్డి వాళ్ళ సర్టిఫికేట్ ని రెడ్డి గాన్ల సర్టిఫికెట్ ని వాళ్ళకి

పత్రికలలో కూడా వచ్చింది జారీ చేసింది ఎవరు ఏం కథ అని చెప్పి ఇట్లా దొంగతనంగా బీసీలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు బీసీ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది ఇమ్మీడియట్ గా వాళ్ళని రద్దు చేయండి అని చెప్పి చెప్పింది ఇప్పటి వరకు చేసిరా రెండు సార్లు ఇచ్చినా ఎందుకు చేయలేదు ఇప్పుడు బీసీల సొమ్ము ఎవరు తింటున్నా అన్నట్టుగా మా సొమ్ము మీరు దిని బతుకుంటా ఎందుకు రా బతుకు మా సొమ్ము తినుకుంటా మా పదవులు తినుకుంటా ఇదా మరి దీనికి బాధ్యుడవరో ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది దీని వెనకాల ఎవరున్నారు ఇది ఎంక్వైరీ చేయాలి పని చేయాలి మనం బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గిది ఇంకా ఎన్ని నుంచి మీ గమ్మతి విషయం ఏంటంటే ఇడ ఈ ఉప్పల్ డిపో బస్ డిపో ఉందిగా బస్ డిపోలో రెడ్లు ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టి చొరబడ్డారు డ్రైవర్లుగా కండక్టర్లుగా పదహారు మంది పదిహేడు మంది ఉన్నారు ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టుకొని రెడ్లు చొరబడ్డారు పేరేమో ఆయన పేరు రెడ్డి అని ఉంటుంది ఆయన సర్టిఫికేట్ ఎస్సీ అబ్బాయిదేమో వీళ్ళేమో కోట కింద ఓసీ తెచ్చుకుంటూ తమ్ముడేమో బీసీ అట గాన్లా అంటే మరి వీరు వేరు వేరు బుట్టిరా ఎట్లా సావిత్రి ఉన్నది కదా ఇప్పుడు ఇందాక లత్త ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇప్పుడు సర్పంచ్ అయింది ఇప్పుడు సర్పంచ్ అయింది ఆమె చూసుకో ఇక ఇప్పుడు ఆయన ఈడబ్ల్యూ సర్టిఫికెట్ ఉందా ఇగో చూడరి సార్ ప్రభాకర్ రెడ్డి అంటే బెదిరించుడు మమ్మల్ని ఘోరంగా బెదిరించుడు ఎలక్షన్ లో వినాయక్ రెడ్డి భార్గవ్ రెడ్డి అన్న ఈ లక్ష్మారెడ్డి మోహన్ రెడ్డి వల్ల అన్న కొడుకు లక్ష్మారెడ్డి రెడ్డి గాలని ఉందండి ఇగో ఈడబ్ల్యూ సర్టిఫికేట్ తీసుకుని వీళ్ళ అన్ననే అన్న కోడికిం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుండు ఈ మరి మీరు ఎట్లా మరి ఎట్లా నేనైనా పొరపాటు జరిగిందా ఎట్లా అయింది మరి మా కులాలలోకి మీరు ఎట్లా చొరబడ్డరు ఏమో మా కులాలలోకి మీరు ఎట్లా చొరబడ్డరు కొంత క్లారిటీ ఇవ్వాలి ఎందుకంటే మీకు ఒకడేమో ఓసీ అయితీ అయితాడు ఎట్లా అయినరు అన్న కొడుకు ఓసీ అయితడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా అన్న ఈ లక్ష్మారెడ్డి లక్ష్మారెడ్డి కొడుకేమో భార్గవ్ రెడ్డి రెడ్డి భార్గవ రెడ్డికి కొడుకు కొడుకు అబ్బా ఎట్లా ఉన్నారు ఉద్యోగం చేస్తాడు ఓసీ సర్టిఫికేట్ కొడుకు మరి ఈయన ఏమన్నా తేడా జరిగిందో ఏమో తండ్రి పేరు ఏముంది రెండు తండ్రి పేరు బాబురెడ్డి బాబు పేరు తప్పు పెట్టుకున్నా ఏం కాపు కాపురే కొంతవరకు మరి ఏం జరిగిందో తెలియదు అది ఎక్కడ దెబ్బతిన్నదో తెలియదు కానీ మొత్తానికైతే బీసీల సర్టిఫికేట్లు పెట్టుకొని దొంగతనంగా దొంగ రెడ్లు దొంగతనంగా దొంగ రెడ్లు సర్పంచ్ లేరు ఈ అంశం తేలేదాకా వదిలే ప్రసక్తే లేదు దీంట్లో ఎవడెవడు ఉన్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నువ్వు కలెక్టర్ గారు నువ్వు టీకే టీకే అంటున్నా నీ టీకే సంగతి చెప్తాను నేను నీ టీకే సంగతి ఎవడెవడు ఉన్నది దీని వెనకాల నేనే వస్తానికి నేనే వచ్చి కూర్చొని నీ టీకే సంగతి నీ కలెక్టరేట్లో నిమ్ము కూడా కూర్చొని మాట్లాడతాను నేను